Uttaranchal University.
Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు జనసేన పార్టీ అధికార ప్రతినిధి అలాగే senior high court advocate Kanna Rajini గారు. ఆవిడతో మాట్లాడదాం. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్తే అండి.
మేము ఇప్పుడు చూసుకుంటే ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు వాలంటీర్స్ మీద అనుచిత వ్యాఖ్యలు చేశారని కేసు పెట్టారు. ఇప్పుడు అదే కేసు మీద ఏంటి అంటే క్రిమినల్ కేసు అనేది పెట్టారనమాట. ఇప్పుడు అదే కేసుకి సంబంధించి ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్న ఆ విచారణకి రమ్మన్నారు. అసలు ఏం జరగబోతుందంటారు?
నమస్తే అమ్మా. ముఖ్యంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారి మీద నమోదు చేసిన కేసు సెక్షన్ అంటే ఐపీసీలో section four ninety nine five hundred అంటారు. అది డిఫార్మేషన్ అంటే పరువు నష్టం. సో ఇక వ్యక్తిగత విమర్శలు చేస్తే ఇటువంటి సెక్షన్స్ నమోదు చేయాలి, అది కూడా ఎస్పెషల్ గా పరువు నష్టం కేసు. గతంలో రాహుల్ గాంధీ గారి మీద నమోదు చేసిన మోడీ గారి గురించి ప్రస్తావించినట్టు, అదే రకంగా ఏదైతే చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ గురించి జీవిత రాజశేఖర్ గారి గురించి మాట్లాడినప్పుడు ఏదైతే జీవిత రాజశేఖర్ గారి మీద నమోదు చేసినటువంటి కేసులు కానీ, ఇవన్నీ వ్యక్తిగత విమర్శలు జరిగినప్పుడు ప్రస్తావిస్తారు. కానీ ఇక్కడ ఒక వ్యక్తిని విమర్శించలేదు, వాలంటీర్ వ్యవస్థ ద్వారా గోప్య సమాచారం బయటికి వెళ్ళింది, సంఘ విద్రోహ శక్తుల చేతుల్లో వెళ్తూ దానివల్ల మనకి అంటే ముప్పై వేల పైచిలుకు ఆడబిడ్డలు తప్పిపోవడానికి గల బలమైన కారణం అదే అయింది అన్నారు. అదే రకంగా దీనికి ఇచ్చినటువంటి సమాచారం కేంద్ర నిఘా వర్గాలు వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు ముప్పై వేల పైచిలుకు ఆడబిడ్డలు తప్పిపోయారు అంటూ వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. దాంట్లో పద్నాలుగు వేల పైచిలుకు దొరికారు, పదహారు వేల మందిని ఇంతవరకు పట్టుకోలేకపోయారు, వాళ్ళ సంగతి ఏంటి అంటూ అడిగినటువంటి పరిస్థితి. సో ఇక్కడ ఇన్వాల్వ్ అయితే డీజీపీ ఇన్వాల్వ్ అవ్వాలా, లేకపోతే అదర్వైజ్ మహిళా కమిషన్ ఇన్వాల్వ్ అవ్వాలా, ఇంకొంచెం ముందుకెళ్తే హోమ్ మినిస్టర్ ఇన్వాల్వ్ అవ్వాలా? సో వీళ్ళెవ్వరూ ఇన్వాల్వ్ అవ్వకుండా కేవలం అంటే కేవలం అక్కడికి సంబంధించిన వాలంటీర్ వ్యవస్థలో ఆడబిడ్డలని క్వశ్చన్ చేసినారు, ఆడపిల్లల గురించి తప్పుగా మాట్లాడినారు అని అంటున్నటువంటి మహిళా కమిషన్ కానీ, డీజీపీ గారు కానీ, హోమ్ మినిస్టర్ గారు కానీ, మేము అడుగుతున్నాం తప్పిపోయిన ముప్పై వేల ఆడబిడ్డలకి సమాధానం మీరేం చెప్తున్నారని మా అధినాయకుడు ఏలూరు సాక్షిగా వారాహి ఎక్కినప్పుడు గత సంవత్సరం జూలైలో ప్రస్తావించినటువంటి డిస్కషన్. మరి దానికి సంబంధించి మహిళలకు ఎందుకు బాధ కలిగిందో మాకు అర్థం కావట్లా. ఒంటరి మహిళల్ని టార్గెట్ చేశారు, గోప్య సమాచారం బయటికి వెళ్తుంది అని అడుగుతున్నప్పుడు, సో ఇక్కడ ఎవరైతే మహిళలకు ఇబ్బంది జరిగింది, మీరు మా మహిళలకు ఏం సమాధానం చెప్తారు, ఎందుకు ఇంత నెగ్లిజెన్సీగా ఉన్నారు, కేంద్ర నిఘా వర్గాలు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి రాష్ట్ర ప్రజలకి చెప్పమని చెప్పిన అందుకనే నేను చెప్పడం జరుగుతుంది అని కూడా వారాహి మీద చెప్పడం జరిగింది. సో మనకు ఒక సమాచారం గురించి మాట్లాడారనుకో, మీకు ఎవరు చెప్పారు అని అడుగుతాం, అయితే మాత్రం నువ్వెందుకు బయటకు చెప్పావు అని అడుగుతాం. ఆ రెండిటికి ఆయన సమాధానం వారాహి ఎక్కినప్పుడే చెప్పాడు, నాకు కేంద్ర నిఘా వర్గాలే చెప్పినవి. అదే రకంగా రాష్ట్ర ప్రజలకి మీరు చెప్పండి బాధ్యతగా, బాధ్యత గల పౌరుడిగా, ఇది ఒక సామాజిక బాధ్యత అని అన్నారు కాబట్టి నేను మీకు చెప్పడం జరుగుతుందమ్మా.
ఈ సమాచారం అంతా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఆధార్ సమాచారం బయటకు వెళ్తుంది అని అన్నారు. అంటే ఇక్కడ వాలంటీర్లు తప్పు చేశారా లేకపోతే వాలంటీర్ల పాత్ర ఉందా అంటే, ఇప్పుడు ఎవరైతే ఒక ప్రొఫెషన్ లో ఉన్నారో పైన ఉండే అధికారి మాటే వింటారు. సో ఈ వాలంటీర్లు పైన ఉండే వాళ్ళు ఇతని దగ్గర నుంచి వీళ్ళ దగ్గర నుంచి సమాచారం తీసుకోవడం, లేకపోతే హైదరాబాద్ లో ఒక ఒక పర్సనల్ ఏరియాలో సమాచారాన్ని కేంద్రీకరించడం, వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేటటువంటి కొన్ని సర్వే వాళ్ళు, సో ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని జరుగుతున్నటువంటి పరిస్థితి. ఎనీవే ఏదైనా కానీ పవన్ కళ్యాణ్ గారిని గుంటూరు రప్పించాలన్నటువంటి తాపత్రయం అయితే ఈ రాజకీయ వర్గాలు, అధికార పార్టీ వాళ్ళు చేస్తున్నట్టుగా మాకు అనిపిస్తుందండి. ఎందుకంటే గతంలో విజయవాడలో కూడా రంగవల్లి గారు అని ఒక ఆవిడ పవన్ కళ్యాణ్ గారి మీద కేసు వేస్తూ నా వ్యక్తిగత మనోభావాలు దెబ్బతిన్నాయి అన్నారు.
ఓకే.
వాలంటీర్ వ్యవస్థని క్వశ్చన్ చేశాడు కానీ రంగవల్లి గారి మనోభావాలు దెబ్బతినేలాగా మా అన్న ఏం మాట్లాడాడో మాకు తెలియలే. అయితే అప్పుడు కూడా ఇలాగేనండి, అయిపోయింది అయిపోయింది పవన్ కళ్యాణ్ గారు కోర్టుకు అటెండ్ అవ్వాలా, డైరెక్ట్ గా ప్రైవేట్ కంప్లైంట్ లాంటివి వేసారంటే జడ్జి గారు అడిగారు, సార్ మీకు అఫీషియల్ అపాయింట్మెంట్ ఆర్డర్ ఏది, ఈ వాలంటీర్లను ఎవరు అపాయింట్ చేసినారు అని అడిగారు. ఒరిజినల్ అపాయింట్మెంట్ ఆర్డర్ లేక ఆ కేసు కొట్టివేయడం అయింది. దాని తర్వాత కూడా ఇంకొంచెం ఒక అడుగు ముందుకేసి కృష్ణలంకలో కేసు నమోదు చేశారు కొన్ని సెక్షన్స్ పెట్టి. అక్కడ కూడా అన్నయ్యని అరెస్ట్ చేద్దామన్న తాపత్రయపడ్డారు, అది వల్ల కాదు. మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ కి ముందు ప్రైవేట్ కంప్లైంట్ ద్వారా ఏదైతే తాడికొండ మండలం కంతేరు గ్రామానికి సంబంధించి పి అరుణ్ కుమార్ అనే ఒక వ్యక్తితో వాలంటీర్ల గురించి మాట్లాడారు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి అంటూ ఒక పురుషుడు వచ్చి మళ్ళీ కంప్లైంట్ పెట్టడం జరిగింది. సో ఎనీవే ఈ కంప్లైంట్ ని స్వీకరించినటువంటి జడ్జి గారు మార్చి ఇరవై ఐదున కోర్టుకి అటెండ్ అవ్వమన్నారు. అదే రకంగా వాలంటీర్ వ్యవస్థ గురించి మీరు ఎలా మాట్లాడతారు, మీకు ఏ సమాచారం తెలుసు, ఎవరు చెప్పారు, ఎలా చెప్పారని అడుగుతారా, లేకపోతే వాలంటీర్ని వ్యక్తిగతంగా దూషించడం ఎంత తప్పు అని అడుగుతారా? మరి అక్కడ జడ్జి గారు ఏం క్వశ్చన్స్ అడుగుతారో, మా అధినాయకుడు ఏం చెప్తారో. ఎనీవే ఆయన అయితే న్యాయస్థానాల్ని గౌరవిస్తాడండి. ఎందుకంటే ఒక కానిస్టేబుల్ కొడుకు కాబట్టి, కింది స్థాయి నుంచి కష్టపడి వచ్చి పైకి వచ్చిన వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా కోర్టుకు వచ్చి అటెండ్ అవడానికి ఏ మాత్రం సంకోచించరండి. నిర్మోహమాటంగా కోర్టుకు వచ్చి న్యాయస్థానాల్ని గౌరవిస్తారు. ఎందుకంటే రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ రోజుకి కోడికత్తి సీనుకొచ్చి సాక్ష్యాన్ని చెప్పి అతన్ని అతని కుటుంబాన్ని కాపాడలేని పరిస్థితిలో ఉన్నటువంటి వాతావరణం మనం చూసాం. కానీ ఈ రోజు మంగళగిరి కోర్టుకి అటెండ్ అవుతున్న లోకేష్ గారు కానీ, న్యాయస్థానాలను గౌరవించి అరెస్ట్ అయినటువంటి చంద్రబాబు గారు కానీ, ఖచ్చితంగా అదే కోవలోకి చేరుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా కోర్టుకి హాజరవుతారండి మార్చి ఇరవై ఐదున.
ఒకవేళ రాని ఎడల ఏం జరుగుతుంది మ్యామ్?
ఫస్ట్ మేడం హండ్రెడ్ పర్సెంట్ అక్కడ కోర్టుకి అటెండ్ అయిన మాత్రాన ఇదేమి ఉరి తీసే సెక్షన్ కాదు, అరెస్ట్ చేసే సెక్షన్ కాదు, బైండ్ ఓవర్ రాపించుకునే సెక్షన్ కాదు. కనీసం అంటే కనీసం ఒక్క రోజన్నా కూడా కస్టడీలోకి పెట్టే అవకాశం లేదండి. ఎప్పుడో చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ కి సంబంధించి కేసు నమోదు చేస్తే జీవిత రాజశేఖర్ గారి మీద జరిగినటువంటి పనిష్మెంట్ కానీ ఇప్పుడు వచ్చిన జడ్జిమెంట్ కానీ అరౌండ్ ఒక నాలుగేళ్లు, ఐదేళ్లు, ఆరేళ్లు, ఏడేళ్లు జరుగుతుంది. అదే రకంగా మొన్న ఈ మధ్య రోజారెడ్డి గారి ఏదైతే భర్త ఉన్నారో ఆయన సెల్వమణి గారు, ఆయనకి సంబంధించినటువంటి కేసు విషయంలో కూడా మొన్న ఈ మధ్య వచ్చింది, అది ఎప్పుడో నమోదు చేసినటువంటి కేసు. సో ఈ రకంగా చూస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో జరుగుతున్న పరిస్థితి ఏంటంటే ఇప్పటికిప్పుడు ఇప్పటికిప్పుడు నమోదైనటువంటి కేసుల్లో ఎప్పుడుకో వచ్చేటటువంటి జడ్జిమెంట్, పర్ సపోజ్ కోర్టుకి అటెండ్ అయినప్పటికీ ఒక డిస్కషన్ జరుగుతుంది, వాదోపవాదాలు వింటారే కానీ ఇమీడియట్ గా అరెస్ట్ చేయండి అని కానీ ఇమీడియట్ గా కస్టడీలోకి తీసుకోండి అని కానీ ఇవన్నీ ఏం ఉండవండి. సో ఖచ్చితంగా నాకు తెలిసి మార్చి ఇరవై ఐదున ఆయన కోర్టుకి అటెండ్ అవుతారు అనుకుంటున్నాను. న్యాయస్థానాన్ని గౌరవించే ఉద్దేశపూర్వకంగా ఉన్న వ్యక్తి కాబట్టి. సో ఖచ్చితంగా మేము అనుకున్నట్టుగా ఆయన ఎలక్షన్ టైం అది కూడా మార్చి ఇరవై ఐదు మంచిగా అభ్యర్థులను ప్రకటించి ప్రచారం చేస్తున్న టైంలో ఆయన ఆ రకంగా పర్యటన కూడా శుభ సూచకమే భావిస్తున్నామండి. ఎందుకంటే ఎలాగో గుంటూరు పర్యటన జరగాల, ఎలక్షన్ పబ్లిసిటీ జరగాల, అదే రకంగా ఆ రోజు కోర్టుకు వచ్చి అటెండ్ అవుతారు, ఇటు వచ్చి మా సభకి అటెండ్ అవుతారు. స్వామి కార్యం సకార్యం రెండు పనులు జరగచ్చు. అంతేకాని ఆ రాయలేను, మళ్ళీ రేపు వస్తాను, ఎల్లుండి వస్తాను, ఇవన్నిటికంటే ఒకసారి న్యాయస్థానాలకు అటెండ్ అయితే బాగుంటుందండి. ఎందుకంటే అదే కోర్టులో గతంలో ఎప్పుడోనండి వంగవీటి రంగా గారు అటెండ్ అయినటువంటి గుంటూరు కోర్టు, మళ్ళీ అదే కోర్టులో ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు defamation I P C section four ninety nine దృష్ట్యా అరెస్ట్ అవ్వడం అనేది మాకు నిజంగా చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఎనీవే అరెస్ట్ మూమెంట్ అనే పదాలే అక్కడ ఉండవు కాబట్టి కోర్టుకి సబ్మిట్ చేస్తున్నారు. కేవలం కోర్టుకంటూ సబ్మిట్ చేశాక డిస్కషన్ జరుగుతుంది, కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు, చక్కగా ఆన్సర్ చేయగల సమర్థత గల నాయకుడు. అదే ఆన్సర్ వారాహి ఎక్కి కూడా చెప్పారు. అయినప్పటికీ మళ్ళీ ఇక్కడ ఇంకొకసారి అడుగుతారు జడ్జి గారి సమక్షంలో, మళ్ళీ చక్కగా రెండు చేతులు కట్టుకొని ఆయన జడ్జి గారిని గౌరవిస్తూ మిలాడ్ అంటూ సంబోధిస్తూ చక్కగా ఆన్సర్లు చెప్పగలుగుతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మ్యామ్, ఇప్పుడు చూసుకుంటే ఈ అనుచిత వ్యాఖ్యలు ఏవైతే చేస్తారో ఇవి తొమ్మిది నెలల క్రితం జరిగింది. కానీ ఇప్పుడు చూస్తుంటే ఎలక్షన్స్ కూడా దగ్గర పడుతున్నాయి. ఈ టైంలో క్రిమినల్ కేసు పెట్టడాన్ని మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
మేడం, ఇరవై తొమ్మిది బార్ ఇరవై ఒకటిలో నమోదైనటువంటి చంద్రబాబు గారి కేసు స్కిల్ డెవలప్మెంట్ రెండు వేల ఇరవై మూడులో ఏ థర్టీ సెవెన్ గా ఆయన్ని పొందుపరిచి ఆయన అరెస్ట్ చేసినటువంటి పర్వం మేము చూసాం. ఇసుక ఫ్రీగా ఇచ్చింది ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు. రెండు వేల పంతొమ్మిది ఈయన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి లేని నొప్పులు బాధలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చాక ఇసుక ఫ్రీగా ఇవ్వడం వల్ల రాష్ట్ర ఖజానాకి గండి పడింది, చాలా మోసాలు జరిగినాయి. దాన్ని వెలుగులోకి తీసుకొస్తానన్న తరుణం మేము చూసాం. ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ కి రాష్ట్రానికి రాజధాని లేదంటే రోడ్డులో అవకతవకలు జరిగినాయి, క్విడ్ ప్రోకో జరిగిందంటూ నమోదైన కేసులు. ఇవన్నీ కూడా ప్రతిపక్ష నాయకులను ఇబ్బంది పెట్టడానికి, ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో పాల్గొనకుండా చేయడానికి, ఆ క్యాడర్ ని భయభ్రాంతులు చేయడానికి గల చేసేటటువంటి కారణాలండి. అంతకు మించి వీటిలో ఇంటెన్షన్ లేదు, వాళ్ళు చేసేటటువంటి తప్పు ఏమీ ఉండదండి. ఖచ్చితంగా ఎలక్షన్ ముందు ఇదొక మైండ్ గేమ్. ఆయన అరెస్ట్ చేస్తున్నారు, ఆయన కేసు డిస్కషన్ జరుగుతున్నాయి, ఆయన కోర్టుకి అటెండ్ అవుతున్నారు, ఆయన కూడా ముద్దాయే, ఆయన కూడా కోర్టుకు వెళ్ళలేదా అని చెప్పడమేనండి. అంతకుమించి వాలంటీర్ వ్యవస్థ గురించి ఆయన ఎవరిని కించపరుస్తూ మాట్లాడలేదు. మన ప్రభుత్వం వచ్చాక కూడా మీకు ఐదు వేలు కాదమ్మా, ఇంకా కూడా పెంచుతాం, మీ ఉద్యోగానికి భద్రత కల్పిస్తామన్న కూడా మాట ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు. ఇంకా కూడా వాలంటీర్లని చొక్కాలు మడత పెట్టండి, మీరే నాకు సంబంధించినటువంటి సైన్యం, ఎలక్షన్ టైంలో మీరు రెచ్చిపోండి, అవతల వాళ్ళ మీద గొడవలు పడండి అంటూ పాపం డిగ్రీ చదువుతున్న పిల్లల్ని ఈ రోజు రౌడీలుగా మార్చబోతున్నటువంటి ప్రభుత్వం. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. మీరు ఇచ్చే జీతం ఐదు వేలు. ఈ రోజు డిగ్రీ లే కూడా లేని టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి అంగన్వాడీ వాళ్ళు మా జీతం పదకొండు వేల ఏడు వందలు, దాన్ని ఇంకొంచెం పెంచండి, ఇంకా మాకు ఇంత కావాలి అంటూ డిమాండ్ గా రోడ్ల మీద పడి ధర్నాలు చేస్తున్న మూమెంట్ లో ఐదు వేల జీతం తీసుకున్నటువంటి వాలంటీర్లు ఏ మాత్రం బయటికి రాకుండా సేవా దృక్పథంతో చేస్తున్నారట. మరేమో పాపం ఎమ్మెల్యే పోస్ట్ లో ఉన్న వ్యక్తి, సేవ చేయాల్సినటువంటి వ్యక్తి, ఆయన మాత్రం రెండున్నర లక్ష జీతాలు దొబ్బుతూ ముందొక కారు వెనకొక కారు, క్యాన్వాయ్, గన్మెన్, సో ఇన్ని ఫెసిలిటీస్ తో పోవడం, మరి డిగ్రీ చదువుకున్న బిడ్డలు మాత్రం సేవ చేస్తారని ముందుకు రావడం అది ఎంతవరకు సమంజసం? అదే రకంగా వాలంటీర్లకి న్యాయం చేస్తాం, వాలంటీర్ల పక్షాన సపోర్ట్ గా ఉంటాం. వాలంటీర్లు డిగ్రీ చదువుకున్న పిల్లలు దయచేసి మీరు ఏ తప్పుకి పాల్పడకండి. ఆ ఏ డిఎస్సినో మెగా డిఎస్సినో వదలలేదు, తర్వాత జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు. ప్రతి సంవత్సరం జనవరిలో ఉద్యోగ క్యాలెండర్ అన్నారు, ఇంతవరకు అది రిలీజ్ కాకపోవడం వల్ల నిరుద్యోగులు రెండు లక్షల అరవై వేల పైచిలుకు మంది వాలంటీర్లో ఉండడం వల్ల మాత్రమే రాష్ట్రం ఈ రోజు ఇంత ఇబ్బందిగా ఉందండి. సో ఖచ్చితంగా వీళ్ళందరూ మంచి ఉద్యోగాల్లో ఉండాలి, బాగా సెటిల్ అవ్వాలి. అదంతా వదిలేసి వీళ్ళతో పనులు చేపిస్తూ వీళ్ళతో ఏదైతే ర్యాలీలకి, రాస్తారోకోలకి, మీటింగ్లకి మనుషుల్ని తరలిస్తున్న మూమెంట్ మనం చూస్తూ ఉన్నామండి.
Thank you ma'am.